ప్రతి అడుగులోనూ కూడా ఈ 55 నెలల ప్రయాణంలో విప్లవాత్మక అడుగులు వేశాము, వేయగలిగాము అని కూడా చెప్పడానికి ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నా. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతానికి ఇప్పటికీ తేడా చూడమని చెప్పి అడుగుతా ఉన్నా. నాడు నేడుతో వారి బడులు బాగుపడిన తీరును గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. స్కూళ్ళల్లో, గవర్నమెంట్ బడులల్లో పిల్లలకిచ్చే జగనన్న విద్యా కానుక కానివ్వండి, స్కూళ్ళల్లో పిల్లలకు మంచి భోజనం పెట్టాలి అని తపన తాపత్రయంతో అడుగులు వేస్తూ జగనన్న గోరు మీద మీద ఫోకస్ పెట్టిన విధానం కానివ్వండి, పిల్లలు బాగా చదవాలి, ఆ పిల్లలను బడులకు పంపించేందుకు ఆ తల్లులను మోటివేట్ చేస్తూ ఆ తల్లుల కోసం ఇచ్చే వైఎస్ఆర్ అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, పిల్లలు ప్రపంచంతో పోటీ పడాలి, పోటీ పడి గెలవాలి అని తపన తాపత్రయంతో గవర్నమెంట్ బడులల్లో అన్నింటినీ కూడా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి గవర్నమెంట్ బడులను రూపురేఖలు మారుస్తా ఉన్న పరిస్థితులు కానివ్వండి, గవర్నమెంట్ బడులలో చదువుతా ఉన్న పిల్లలకు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇచ్చే విషయం కానివ్వండి, ఒక పేజీ తెలుగు, ఒక పేజు ఇంగ్లీషు పక్క పక్కనే బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ద్వారా పిల్లలకు ఇంకా మెరుగైన చదువులు ఇప్పించాలి అని తపన తాపత్రయపడతా ఉన్న విషయం కానివ్వండి, పిల్లల కోసం తాపత్రయంతో శ్రీమంతుల పిల్లలకు మాత్రమే అవైలబుల్గా ఉన్న బైజూస్ కంటెంట్.